Thank you sir. ముందుగా విశ్వగురు పితామహ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి గారికి పాదాభివందనాలు తెలుపుకుంటూ, నా పేరు గోవర్ధన్ అండి. నేను మెదక్ వాస్తవ్యాన్ని. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ధ్యాన పరిచయం మా అబ్బాయి ద్వారా నాకు మెదక్ పట్టణంలో మొట్టమొదలు మెదక్ ఉమ్మడి జిల్లాలోనే బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు తొంభై తొమ్మిది అక్టోబర్ రోజు రావడం, మరి వారిని నరేందర్ ముదల్కర్ గారు తీసుకొచ్చారు. వారి ద్వారా పత్రి సార్ మొట్టమొదలు మెదక్ సీమలో, మెదక్ ఉమ్మడి జిల్లాలో కాలు పెట్టడం జరిగింది. ఆ రోజు పత్రి గారితో మా కుటుంబం పరిచయము, మాతో పాటు ఇంకా రెండు కుటుంబాలు, రమణయ్య గారని నారాయణ గారు అని చెప్పేసి వా మా ముగ్గురు కుటుంబాలకు మొట్టమొదటి పత్రి గారు మెదక్ పట్టణంలో ధ్యానం గురించి మరి అక్కడ ఒక మందిరంలో చేసినటువంటి దాంట్లో పత్రి గారితో ప్రచ పరిచయం. ఆ మొదటి రోజే గురుగారు ధ్యానం అంటే ఏందో తెలియని ఆ సమయంలో నాకు నా కళ్ళలో కళ్ళేసి అపోదీపో భవ, నీ జ్యోతి వెలిగించుకొని పది జ్యోతులు వెలిగి అనేటువంటి మెసేజ్ నాకు ఇచ్చారు. దాన్ని ఒక ఉపదేశంగా అది నాకు నా జీవితాన్ని మార్చినటువంటి కాబట్టి దాన్ని శిరసా వహిస్తూ ఆనాటి నుంచి కూడా మరి ఎన్నో సరే ఈ రోజులో అంటే ధ్యానం అంటే పరిగెత్తుకొస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎట్లా ఉండిందంటే ధ్యానం అంటే ఏదో విచిత్రంగా చూసేవాళ్ళు. మరి ధ్యానంలోకి తీసుకురావాలంటే వాళ్ళకి ఎంతో ఎంతో నచ్చజెప్తే కానీ వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళని కూడా మరి ఆ గురుగారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో అన్ మరి ధ్యానాలను తయారు చేయడం జరిగింది. ఆ రోజు వందల నుంచి వేల వరకు ఈరోజు మా మెదక్ పట్టణంలో జిల్లాలో కూడా ధ్యానాలు అయినారు. అందులో మొట్టమొదలు రెండు వేల ఇరవై ఒకటి నాడు నా మిత్రుడైనటువంటి మా కుటుంబ ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్ అయినటువంటి శ్రీ నారాయణ రెడ్డి, డాక్టర్ మనోహర్ రెడ్డి గారు వారి యొక్క హాల్ ఇవ్వడం బట్టి మొట్టమొదలు రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ సెంటర్ పెట్టాను. ఆ సెంటర్లో రెండు రెండు నెలల తర్వాత ఇద్దరు ముగ్గురు ఆ విధంగా నలభై మంది అయి ఆ విధంగా ఒక సెంటర్ నుంచి పన్నెండు సెంటర్లు నడిపించేసి మరి గత రెండు వేల ఇరవై వరకు చాలా శ్రమ చేసిన ప్రతి రెండు నెలలకు ఒకసారి కూడా మెదక్కు వచ్చేవారు గురుగారు. సంవత్సరానికి ఇంచుమించు పది రోజులు మా ఇంట్లో ఉండేవారు. పది రోజులు ధ్యానం క్లాసెస్ ఇచ్చేవారు. అది మా అదృష్టంగా భావిస్తూ మరి ఏడు సంవత్సరాలు గురుగారితో ప్రతి రెండు నెలలకు ఒక్కసారి మా ఇంట్లో ఉండడం, ఆయనతో ఉండడం, అది నా జన్మకు సుకృతంగా భావిస్తున్నాను. అది నా అదృష్టం. దా దాన్ని తీసుకొని నేను ప్రభుత్యోగి, నా భార్య విజయ మనోహర, ఆమె టీచర్, మేమిద్దరం కూడా ఉద్యోగం చేస్తూ పిల్లలను చూసుకుంటూ కుటుంబంలో నిర్వాణం అనేటువంటి గురుగారు ఇచ్చినటువంటి సందేశాన్ని సంతసించుకొని మరి అదే మార్గంలో ఇటు కుటుంబము, ఉద్యోగము, ధ్యాన ప్రచారము ఇవన్నీ చేస్తుంటిమి. మరి మా మిసెస్ కూడా స్కూల్లో టీచర్గా చేస్తూ వాళ్ళ పిల్లలకి మా యొక్క ఆఫీసులో మీటింగ్లో కూడా ధ్యానం చెప్తూ ఆ విధంగా చెప్తూ రెండు వేల ఆరు రోజు రెండు వేల ఆరు అక్కడ ఒక దాత అరవై ఆరు వందల గజాలు మాకు పిరమిడ్ కట్టడానికి మేము ప్రయత్నం ఉండగా ఆరు వందల గజాలు ఇచ్చాడు. అందులో ఒక పిరమిడం నిర్మాణ దానికి సంకల్పం చేశాను. ఒక హాలు పైన pyramid thirty six by thirty six, Telangana మొట్టమొదటిది పెద్దది అప్పట్లో. సో అటువంటి పిరమిడానికి పూనుకొని సంకల్పం చేస్తే గురుగారు అన్నారు, సార్ పెద్ద పిరమిడ్కి సంకల్పం చేశాను కానీ దానికి వనరులు, ఆర్థిక వనరులు ఇబ్బందిగా ఉందంటే ఒకసారి ఇట్లా చూసి నీ సంకల్పం గట్టిగా ఉంది అవుతుంది పోరా అన్నాడు. అదేవిధంగా మరి ఆ దాతనే మరి కిష్ కిషన్ రావు గారు ఆయన్నే ఇంచుమించు గవర్నమెంట్ నుంచి ఒక పద్దెనిమిది లక్షల వరకు తీసుకొచ్చి ఆ ఆ పిరమిడ్ను పూర్తి చేసిండు. ఆయన ధన్యుడు. మరి ఇప్పుడు ఆయన ఈ లోకంలో లేకున్నప్పటికీ కూడా ఆ పిరమిడ్ మాత్రం స్థిరస్థాయిగా ఉంది. మేము ఎంతోమంది ధ్యానులు
మొట్టమొదటిసారి మన పిరమిడ్కు ప్రభుత్వం సంబంధించిన ఎంపీ గారి ఫండ్స్లో నుంచి పద్దెనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఆ పిరమిడ్ నిర్మించడం జరిగింది మెదక్లో. అది స్పెషల్ అనమాట అక్కడ ఫస్ట్ టైం. గట్టిగా చప్పట్లు కొడదాం.
గవ గవర్నమెంట్ నుంచి మరి ఆ పత్రి గారు ఆయన మాకు ఇచ్చిన శక్తితోని, అందుకు ముందు కిషన్ రావు గారు ముందుండి ఆయన నడిపించి ఆయన తీసుకొచ్చి ఆయన్నే కన్స్ట్రక్షన్ చేసి ఈరోజు మెదక్ ప్రజలకు, మెదక్ జిల్లాలకే ఒక హెడ్ క్వార్టర్గా చేసినటువంటి పతంజలి పిరమిడ్. అందులో గత సంవత్సరం మేము రెండు వేల మూడు జూలైలో కూడా మంచి శాకాహార ర్యాలీ చాలా ఘనంగా జరిగింది. మరి ఆ రోజుల్లో ప్రతిసారి ఎంబడి కూడా దామోదర్ రెడ్డి గారు సార్ కన్నా ముందే వచ్చేవారు. సార్ సాయంత్రం వస్తున్నట్టు ఆయన పొద్దున వచ్చేసి మరి సార్ గురించి అన్ని వంటలు గింటలు అన్ని సమకూర్చి మాకు సలహాలు ఇస్తూ ఈ విధంగా మీటింగ్ చేయాలని మాకెంతో సహకరించారు. అదేవిధంగా నరేంద్ర ముదల్కర్ గారు కూడా టూ ఇయర్స్ మాతో ఉండి మాకు ప్రతి సండే వచ్చి ధ్యానం చెప్పిండు. వారికి కూడా ధన్యవాదాలు మా వైపు నుంచి. ఇప్పుడు మెదక్ పట్టణం లోపల మేము చేయబోతుంది ఏంటంటే, మా మెదక్ జిల్లాలో ఇరవై మండలాలు ఉన్నాయి. మండల కమిటీలు కూడా ఏర్పరచ ఏర్పాటు చేయబోతున్నాము. మరి అదేవిధంగా ప్రతి గ్రామం లోపల ఉన్నటువంటి ప్రాథమిక స్కూళ్ళు, హై స్కూళ్ళు, డిగ్రీ కాలేజీలు అన్నిటి కూడా వాటిలో ధ్యాన శిక్షణ ఇవ్వడానికి, ధ్యానం చెప్పడానికి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాము. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ దాన్ని విస్తృతంగా మా సభ్యులందరూ కూడా ప్రోత్సాహ ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధ్యానాలకు ధ్యానాలు ప్రతి ఒక్క గ్రామంకి వెళ్ళి మరి స్కూల్ లోపల ధ్యానం చెప్పేసి మరి ఈ యొక్క మండల కమిటీలు ఏర్పాటు చేసి వచ్చే ఏర్పాటు పోతున్నాము జనవరి నుంచి. కాబట్టి కొత్త సంవత్సరంలో అదేవిధంగా ఇప్పుడు ఆ ఒక్క పిరి పతంజలి పిరమిడ్ తర్వాత కూడా ఇంకొక ఐదు పిరమిడ్లు వచ్చినాయి. ఆ దాంతోపాటు గత ఈ సంవత్సరంలో ఇంకో కొత్త పిరమిడ్ కూడా వచ్చింది. మరి ఆ అమ్మగారు కూడా తను తన యొక్క సొంత డబ్బులతో చిన్న ఇల్లున్నప్పటికీ కూడా మరి తనకు చాలా తక్కువ కాలంలోనే గత వన్ వన్ ఇయర్ నుంచే ధ్యానంలో వచ్చింది. పిరమిడ్ కూడా కట్టుకొని అది ఒక స్ఫూర్తిని మరి గురుగారు ఇచ్చినటువంటి ఈ యొక్క స్ఫూర్తితో మేము చాలా పనిచేస్తున్నాము. మరి ఇరవై సంవత్సరాల నుంచి ధ్యానం చెప్తూ నా తుది శ్వాస వరకు కూడా నా యొక్క జీవితమే మారిపోయింది. కాబట్టి అంత చక్కని గురువు దొరికినట్టు కాబట్టి ఆయన ప ఆయన పదాలను పట్టుకొని జీవితాంతం ధ్యానము నా శాయశక్తులా చేస్తానని కోరుకుంటూ మరి ధన్యవాదాలు.